Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి మరొక హెల్దీ రెసిపీ, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే వామాకుతో రసం తయారు చేసుకుందాము. సో మరి ఈ రసం తీసుకోవడం వలన జలుబు దగ్గుతో బాధపడే వారికి, అలాగే గ్యాస్ ప్రాబ్లంతో బాధపడే వారికి చాలా రిలీఫ్గా ఉంటుంది. సో మరి ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో మన ఛానల్ని అయితే కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి రసం ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూద్దామా? ఈ రసం తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గుప్పెడు వామాకుల్ని తీసుకుని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా చింతపండుని నానబెట్టి పెట్టుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుంటే సరిపోతుంది. రసం చేసుకునే దాన్ని బట్టి మనము ఈ చింతపండు తీసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని వీటిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తని పేస్ట్ అయిపోయిన అవసరం లేదు. దీన్ని రోల్లో కూడా దంచుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే చాలు. దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. మామూలుగా మనం రసం కాగిన తర్వాత పోపు వేస్తాము, కానీ ఈ రసంలో ముందే పోపు వేసి రసాన్ని మరిగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి ఒక చిన్న ఆనియన్ ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కాస్త ఫ్రై అయ్యాక ముందు మిక్సీ పట్టు పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అది కూడా పచ్చివాసన పోయే వరకు కొంచెం సేపు వేగనివ్వాలి. దీంట్లో మనము కారం అనేది యాడ్ చేయము, పెప్పర్ పౌడర్ వేసుకుంటాము. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వామాకుల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఇవి కూడా కాస్త వేగనివ్వాలి నూనెలో. ఆ తాలింపులో అవి వేగితే ఇవి కూడా కొంచెం పచ్చివాసన లేకుండా ఉంటుంది. వామాకు చాలా ఘాటు ఉంటుంది కదా, అందుకనేసి మనం రెడ్ చిల్లీ కారం వేయకుండా ఇట్లా మిరియాల పౌడర్ వేసుకుంటే బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఇవి కొంచెం సేపు ఇట్లా వేగిన తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఇది కూడా కలుపుకోవాలి ఒకసారి.
ఇది ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవనివ్వాలి. ఈ రసం చేసుకుంటే అప్పుడప్పుడు జలుబు, దగ్గు, అలాగే గ్యాస్ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి కూడా చాలా రిలీఫ్ అయితే ఉంటుందండి. మీ దగ్గర వాము చెట్టు ఉంటే కూడా ఇట్లా ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూను మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఒకవేళ మిరియాల పౌడర్ లేకపోతే మనం ధనియాలు, జీలకర్ర మిక్సీ పట్టుకున్నప్పుడు మిరియాలు వేసేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి చింతపండు రసం తీసి వేసుకోవాలి. ఆ చింతపండులోకి ఇంకొన్ని వాటర్ యాడ్ చేసి ఇంకొంచెం రసం తీసి మనకి సరిపడా రసానికి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని దీంట్లోకి ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని దీంట్లోకి చిన్న బెల్లం ముక్క తీసుకుని దాన్ని ఈ విధంగా తురిమి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది బాయిల్ అవనివ్వాలి. చూడండి, మనకు ఒక ఫైవ్ మినిట్స్లోనే ఇది ఈ విధంగా బాయిల్ అవుతుంది. అది బాయిల్ అవుతుంటే వామాకు ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా జీలకర్ర, వెల్లుల్లి the mixie పట్టి వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బాయిల్ అయిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంకా దీన్ని చక్కగా వేడి వేడి రైస్లో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది ఈ విధంగా బాయిల్ అయితే సరిపోతుంది. ఇంక ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకోవాలి. చూసారు కదండి, ఆరోగ్యానికి మేలు చేసే వామాకుతో రసము ఏ విధంగా చేసుకోవాలో. ఇది టేస్ట్ చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. అంతేకాకుండా ఈ వామాకుతో మనం కషాయం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే పరగడుపునే ఒక ఆకుని డైరెక్ట్ తినేస్తే కూడా చాలా మంచిది. జలుబు, దగ్గు అట్లాంటివి తగ్గుతాయి. సో మరి ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.